తోటకూరలో మన శరీరానికి ఉపయోగపడే అనేక రకాల పోషకాలు ఉంటాయి. ఇవి మనకు పోషణను, శక్తిని అందిస్తాయి. రోగాల బారి నుండి రక్షిస్తాయి. ఈ క్రమంలోనే తరచూ తోటకూరను తినడం వల్ల అనేక లాభాలను పొందవచ్చని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. హై బీపీని తగ్గిస్తుంది. తోటకూరలో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది మన శరీరంలో రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. రక్తనాళాల్లో ఉండే అడ్డంకులను తొలగిస్తుంది. దీంతో హై బీపీ తగ్గుతుంది. హై బీపీ ఉన్నవారికి తోటకూర ఒక వరమనే చెప్పవచ్చు. దీంతో బీపీని కంట్రోల్లో ఉంచుకోవడంతో పాటు గుండెను కూడా ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. హార్ట్ అటాక్ రాకుండా ఉంటుంది. తోటకూరను తరచూ తింటుంటే యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా లభిస్తాయి. ముఖ్యంగా విటమిన్ సి, బీటా కెరోటిన్ ఇందులో సమృద్ధిగా ఉంటాయి. ఇవి గుండెను సంరక్షిస్తాయి, వాపులు రాకుండా చూస్తాయి. దీంతో పాటు ఆక్సీకరణ ఒత్తిడిని తక్కువ చేసి దీనివల్ల ప్రాణాంతక క్యాన్సర్ వంటి వ్యాధులు రాకుండా అడ్డుకోవచ్చు. ఇక కంటి చూపు పెరుగుతుంది. తోటకూరలో విటమిన్ ఏ సమృద్ధిగా ఉంటుంది. అందువల్ల దీన్ని తింటే కంటి చూపు మెరుగుపడుతుంది. రేచీకటి సమస్య ఉన్నవారు, కంటి చూపు స్పష్టంగా లేనివారు తరచూ తోటకూరాకును తింటుండాలి. దీంతో కంటి చూపు పెరగడంతో పాటు ఇతర కంటి సమస్యలు కూడా తగ్గుతాయి. తోటకూరలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, బీటా కెరోటిన్ వయసు మీద పడడం వల్ల వచ్చే శుక్లాలు రాకుండా నిరోధిస్తాయి. దీంతో కళ్ళు ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటాయి. తోటకూరలో ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణ సమస్యలను పోగొడుతుంది. ముఖ్యంగా అజీర్తి బాధించదు. తిన్న ఆహారం సులభంగా జీర్ణమవుతుంది. గ్యాస్, యాసిడిటీ, మలబద్ధకం సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. తోటకూరలో ఉండే ఫైబర్ షుగర్ లెవెల్స్ను సైతం తగ్గిస్తుంది. శరీరంలోని కొవ్వు కరిగేందుకు సహాయపడుతుంది. దీంతో అధిక బరువు తగ్గుతారు. తోటకూరలో బయో యాక్టివ్ సమ్మేళనాలు అధికంగా ఉంటాయి. ఇవి షుగర్ లెవెల్స్ తగ్గేందుకు దోహదం చేస్తాయి. తోటకూరలో ఉండే విటమిన్ సి, ఏ, కే శరీర రోగనిరోధక వ్యవస్థను పటిష్టంగా మారుస్తాయి. దీంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. తోటకూరను తినడం వల్ల కణాలకు మరమ్మతు జరుగుతుంది. దీంతో క్యాన్సర్ రాకుండా అడ్డుకోవచ్చు. తోటకూరలో విటమిన్ కే, కాల్షియం, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఎముకలను బలంగా మార్చి ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. తోటకూరను తినే ఐరన్ కూడా సమృద్ధిగానే లభిస్తుంది. ఇది రక్తహీనతను పోగొడుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కనుక తోటకూర కనిపిస్తే విడిచిపెట్టకుండా ఇంటికి తెచ్చుకోండి, తినండి.